Hello everyone, welcome back to our channel. ఈ రోజుల్లో వైట్ హెయిర్ అనేది చాలా కామన్ అయిపోయింది. ఈవెన్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇది ఏజ్తో సంబంధం లేకుండా న్యూట్రిషన్ ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే జెనెటిక్స్ ప్రాబ్లం అవ్వచ్చు, బట్ వైట్ హెయిర్ అయితే కంపల్సరీ అందరికీ ఉంటుంది. దానికి ఈరోజు సొల్యూషన్ ఏంటి అంటే యాంటీ grey hair shampoo. ఇది బుద్ధ న్యాచురల్స్ వాళ్ళది. ఇది బ్లాక్బెర్రీ బ్రింగ్రాజ్ ఉండడం వల్ల ఏంటి అంటే, బ్రింగ్రాజ్ మీకు అందరికీ తెలిసిందే, హెయిర్ ఫాల్ అనేది తగ్గిస్తుంది అండ్ రీగ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇదొక్కటి యూజ్ చేస్తేనే నాకు రిజల్ట్ ఉంటుందా అని అంటే, దాంతోపాటు మీరు కేర్ తీసుకోవాల్సింది చాలా ఉంటుంది. అండ్ ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటూ అండ్ నైట్ టైమ్స్ మీరు పడుకునే ముందు కొంచెం కోకోనట్ ఆయిల్ కానీ, లేకపోతే మీరు యూజ్ చేసే హెయిర్ ఆయిల్ ఏదైనా సరే కొంచెం హీట్ చేసుకొని మసాజ్ చేసుకొని మీరు నైట్ అంతా వదిలేసి మార్నింగ్ ఇలా వాష్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మీకు రీగ్రోత్ అది బాగుంటుంది. And moreover anti grey hair ఏంటి అంటే, వైట్ హెయిర్ ఏదైతే ఉందో అది కంప్లీట్లీ బ్లాక్లోకి టర్న్ అవుతుందని నేను చెప్పను, బట్ ఏదైతే మీకు రావాల్సిన వైట్ హెయిర్ ఉందో అది తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. Because ఇది కలర్డ్ షాంపూ కాదు, మీకు అందరికీ ఇది యూజ్ చేస్తే వైట్ హెయిర్ బ్లాక్ అయిపోతుందని అయితే నేను అస్సలు చెప్పను. బట్ ఏదైతే ముందు ముందు వైట్ హెయిర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో అవైతే రెడ్యూస్ అవుతుంది. రాకుండా కొంచెం మెయింటైన్ చేసేదానికి షాంపూ చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మీరు నా హెయిర్ చూడొచ్చు, ఇది నేను కలర్డ్ హెయిర్ అనమాట. నేను కలర్ చేసుకున్నాను స్ట్రీక్స్. సో నా హెయిర్ మీద ఇంత మంచి రిజల్ట్ ఉంది అంటే మీకు ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో నాతో చెప్పండి. అండ్ నచ్చితే please like and share. Link డిస్క్రిప్షన్లో ఇస్తాను.